శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో మార్గశిర మాసంలో ఐదో లక్ష్మీవారం పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, సింపుల్ వేలో చూపిపోతున్నాను. ముందుగా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్గా చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవ్వద్ది. అయితే మార్గశిర మాసంలో 4 వారాలే వచ్చినాయి. ఒక నెలలో 4 వారాలే వస్తాయి కదండి. ఐదో వారం మనం ధనుర్మాసంలో చేసుకుంటాం. అమ్మవారికి 5 వారాలు పూజ చేసుకుంటేనే సంపూర్ణ పూజా విధానం అండి. ఆ వీడియోనే నేను ఇప్పుడు చూపిపోతున్నాను మీకు. ఇప్పుడు ఛానల్లోకి వెళ్తే ముందుగా ఇలా పీట పెట్టుకొని చక్కగా ఒక క్లాత్ పరుచుకొని కొన్ని బియ్యం వేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి గంధం కుంకుమలతో అలంకరించుకొని ఇలా పసుపు కుంకుమ వేసుకొని బియ్యం మీద ఇలా పెట్టుకోవాలండి. అమ్మవారి చూడండి ఎంత అందంగా ఉందో గంధం కుంకుమలతో అలంకరిస్తే. మనకి ఎక్కువ మాలలు లేనప్పుడు ఇలా గంధంతో అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత నేను ఈరోజు అమ్మవారికి గాజుల మాల వేసాను. తర్వాత పువ్వుల మాలతో అలంకరించుకుంటున్నాను. లక్ష్మీదేవికి లాస్ట్ వారం అండి ఈ మార్గశిర మాసంలో. ఇక్కడ నేను ఒక బౌల్లో బియ్యం తీసుకొని అమ్మవారిని ఇట్లా గాజుల మీద కూర్చోబెట్టేదానికి, గాజులు అంటే శుభకరమైనవి కదండి, అమ్మవారికి ఎంతో ఇష్టం. ఇట్లా నేను ఇలా రెడీ చేసుకుంటున్నానండి అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకునేదానికి. కొంచెం అందంగా మనము అమ్మవారికి పూజ చేసేటప్పుడు అలాగే పెట్టేయకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం కొంచెం అందంగా తయారు చేసి పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. అమ్మవారికి చాలా ఇష్టపడతారు కదా లక్ష్మీదేవి అమ్మవారు. ఇక్కడ నేను లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని కూడా చక్కగా గంధం కుంకుమలతో అలంకరించుకున్నాను. తర్వాత ఈ బౌల్లో ఇలా చిట్టు గాజుల మాలతో అమ్మవారిని చుట్టూ ఇట్లా అందంగా అలంకారం చేసుకున్నానండి. ఇంకా అమ్మవారి దగ్గర ఈరోజు పసుపు కుంకాలు కూడా పెట్టుకోండి. తర్వాత ఈరోజు ముఖ్యంగా పెట్టుకోవాల్సింది కామాక్షమ్మ దీపం. ఆ కామాక్షమ్మ దీపాన్ని కూడా పెట్టుకుంటే ఆ అమ్మవారికి కూడా మనం పూజ చేసి పుణ్యం కట్టుకున్న వాళ్ళం అవుతాము. తర్వాత నేను ఇక్కడ పంచగవ్వ దీపం కూడా పెట్టుకుంటున్నానండి. పంచగవ్వ దీపం అంటే మనం ఆ దీపం వెలిగితే యజ్ఞం చేసినంత పుణ్యం వస్తుందని అంటారు కదా, అందుకని పంచగవ్వ దీపారాధన కూడా చేసుకుంటున్నాను. తర్వాత ఈ దీపాలకి కానీ అన్నిటికి కూడా చక్కగా పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి అమ్మవారికి కూడా. అయితే ఈ 2025లో ముందు 24లో 4 వారాలు అయిపోయినాయండి లక్ష వారాలు. ఈ 2025లో 2వ తారీఖు వస్తుంది లక్ష్మీవారము. ఈరోజు కూడా చక్కగా ఉదయాన్నే నిద్రలేసి తలంటే స్నానాలు చేసుకొని, తలంటే అంటే తల మీద షాంపూ వేసుకోకుండా స్నానం చేసుకోవాలండి. ముందు రోజే తల స్నానం చేసుకోనండి, మామూలు నీళ్ళతో స్నానం చేసుకోవాలి. చక్కగా స్నానం చేసుకొని ముందు గడప దగ్గర పూజ చేసుకొని గడపను పూజించి అమ్మవారిని ఆహ్వానించేది గడప కదండి. గడపకి పూజ చేసి ఆహ్వానించి అప్పుడు అమ్మవారికి ఇంట్లో పూజ చేసుకోవాలి.
గురువారం రోజు ఉదయాన్నే పూజ చేసుకున్న వాళ్ళైతే చక్కగా సాయంత్రం అమ్మవారిని కలిపి తీసుకోవచ్చు. లేదు సాయంత్రం పూజ చేసుకున్న వాళ్ళైతే శుక్రవారం కూడా ఉంచి శనివారం తీసుకోవాలి. ఇలా అమ్మవారికి చక్కగా ఐదో వారం కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మార్గశిర మాసంలో ఎప్పుడైనా సరే 5-4 వారాలే మనకి మార్గశిర మాసంలో ఉంటాయి. ఆ నెలంతా ఇది ధనుర్మాసంలోకే వస్తుంది. ఎప్పుడో ఒకసారి 5 వారాలు అక్కడ వస్తాయి. ఇలా పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందాలి. ఇంకా లక్ష్మీదేవికి అయితే పూజ చేయాలంటే మార్గశిర మాసంలో చాలా నిష్టగా ఉండాలి. అయితే నియమాలు కూడా ఉంటాయి. చాలామంది వ్రతం చేసుకుంటారు. వ్రతం ప్రకారం చేసుకునే వాళ్ళైతే కలశం పెట్టుకుంటారు. మనం మామూలు పూజ కాబట్టి మనం ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను అమ్మవారికి, అయ్యవారికి అందరికీ మనసులో తలుసుకుంటూ పూజ చేసుకుంటున్నానండి. ఇంకా కామాక్షమ్మ దీపానికి కూడా గంధం కుంకుమ, దీపారాధనలకు కూడా గంధం కుంకుమ అన్నీ అలంకరించి ఇప్పుడు అమ్మవారికి గంధము కుంకుమ ఇంకా అలంకరించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత నేను అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటున్నానండి. నమస్కారం చేసుకుని ధూపం వేసుకున్న తర్వాత అష్టోత్తరంతో చిట్టి గాజులతో చేసుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవారికి ఈరోజు అమ్మవారు అంటేనే లక్ష్మీదేవి అంటేనే పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టం. వాటితో పూజించడం వల్ల మనకి అమ్మవారు సౌభాగ్యాల్ని ఇసద్దని మన నమ్మకం. అలాగే అష్టోత్తరం చేసుకునేటప్పుడు నేను చిట్టి గాజులతో చేసుకుంటున్నానండి ఈరోజు. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, ఇంకా లక్ష్మీ గవ్వలతో చేసుకుంటున్నాను. అయితే ఈ పూజ చేసుకున్న రోజు చక్కగా మనం పూజ చేసుకొని చాలా మౌనంగా ఉండాలండి. అంటే మౌనంగా అంటే పలకకుండా కాదు. ఎందుకంటే చాలామంది ఇంట్లో ఏదైనా పూజ చేసేటప్పుడు పిల్లలు వచ్చినప్పుడు అరవడం కానీ అట్లా చేస్తుంటారు, పక్కకు పోండి అది ఇదని. అలా అరవకుండా, పిల్లల మీద అరవకుండా, పెద్దవాళ్ళ మీద కోపపడకుండా, చీపురు కట్టలతో కానీ పిల్లల్ని కొట్టడం కానీ అలాంటివి ఏమి చేయకుండా చక్కగా పూజ చేసుకోవాలి. అలా చేస్తే అమ్మవారు అస్సలు ఉండదండి. మార్గశిర మాసంలో పూజ చేసిన రోజు చాలా నిష్టగా నియమాలుగా ఉండి చేస్తే చాలా మంచిది. ఎందుకంటే అమ్మవారికి అలా చేయడమే ఇష్టపడుతుంది. ఇక్కడ నేను చిట్టి గాజులు, గోమతి చక్రాలు చక్కగా లక్ష్మీ గవ్వలతో పూజ చేసుకొని తర్వాత అమ్మవారి పాదాలు పెట్టుకోవాలండి. ఈరోజు ముఖ్యంగా లాస్ట్ వారం కాబట్టి అమ్మవారి పాదాలకి గంధం కుంకుమ అలంకరించుకొని తర్వాత కుంకుమ పూజ చేసుకుంటున్నాను. ఏమీ లేకపోయినా ఇవేమీ లేవు అనుకుంటే కుంకుమతో కూడా పూజ చేసుకోవచ్చండి. లేకపోతే ఎరుపు అక్షంతలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. చాలా మంచిది. కుంకుమ అమ్మవారి పాదాల మీద వేస్తాం కాబట్టి ఆ కుంకాన్ని తీసి వేరే డబ్బాలో పెట్టుకొని మనం రోజు మనం రోజు బొట్టుగా పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేను బయటకు వెళ్ళి కొంచెం గన్నేరు పూలు దొరికితే తెచ్చాను, అవి పెడుతున్నానండి. తర్వాత నేను కుంకుమ పూజ కూడా చేసుకున్నాక ఇప్పుడు తాంబూలం పెట్టుకుంటున్నాను. నాకు ఈరోజు పళ్ళు దొరకలేదు, అందుకే ఖర్జూరాలు, వక్కలు, చిల్లరకాయను పెట్టుకుంటున్నాను. తర్వాత నేను ఈరోజు వ్రతం కాదు కండి, మనం మామూలు పూజే కదా, అందుకని నాకు వీలు పడలేదు ఈ ప్రసాదాలు కూడా చేయడానికి. అమ్మవారికి పాలు నివేదన చేశాను. పర్వాలేదండి, మనం ఏది చేసినా అమ్మవారి స్వీకరిస్తుంది. ఇదే పెట్టాలి, ఇదే పెడితే నేను మిమ్మల్ని అనుగ్రహిస్తానని అమ్మ ఏం చెప్పదు. ఆమె జగజ్జనని తల్లి, మనకందరికీ అమ్మ. తన పిల్లలు ఏది పెట్టినా ఆమె స్వీకరిస్తుందండి. మనస్ఫూర్తిగా మనం మంచి మనసుతో పెడితే ఆ తల్లి స్వీకరిస్తుంది. ఇక్కడ అంతా పూజ అయినాక హారతి ఇచ్చుకొని తర్వాత మనం కూడా హారతి తీసుకోవాలండి. ఈ పాలు మనమే తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ పెట్టిన చిట్టి గాజులు అవన్నీ అయితే చక్కగా మళ్ళీ పసుపు నీళ్ళలో కడిగి మనం పూజలో వాడుకోవచ్చు. ఇంకా బియ్యం అయితే మనం ప్రసాదంగా తీసుకోవచ్చండి. ఈ పసుపు కుంకాలు అయితే మళ్ళా మనము పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఈ గాజులు కూడా మళ్ళీ మనం వాడుకోవచ్చండి పసుపు నీళ్ళల్లో కడుక్కొని. ఇదేనండి ఈరోజు వీడియో, మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి పాదాల మీద అక్షంతలేసి నమస్కారం చేసుకోవాలి. అమ్మ ఈ మార్గశిర మాసంలో నా 4-5 వారాలు చేసుకున్నాను. లాస్ట్ వారము మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకోవాలి. ఓకేనండి.